హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎవరైనా ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఈరోజు వచ్చేసి టమాటా పచ్చడి చేశానండి. ఒకసారి మీరు కూడా ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి, నేను ఎలా చేశానో. ముందు అయితే ఒక అర కేజీ టమాటాలు అయితే తీసుకున్నాను, ఎక్కువ అయితే కాదండి, ఎందుకంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా నేను కూడా ఇదే ఫస్ట్ టైం టమాటా అయితే పచ్చడి పెడుతున్నాను. ఇంకా అలా అని చెప్పేసి తక్కువ టమాటాలు అయితే తీసుకున్నానండి. ఈ మధ్యన యూట్యూబ్లో చాలా ఎక్కువగా వీడియోలు అయితే చూశాను, ఇలా టమాటా నిల్వ పచ్చడి. ఇంకా సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దాం, టమాటాలు కూడా ఇప్పుడు తక్కువగానే ఉన్నాయి కదా అని చెప్పేసి నేనైతే ట్రై చేశాను. నిజంగా అండి చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మనం ఒక 2 మంత్స్ వరకు కూడా స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చు. రైస్లోకి, చట్నీ, మళ్ళీ ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే ఫస్ట్ టమాటాలు అన్నీ నీట్గా కడిగేసి వాటిని అయితే ఒక క్లాత్తో నీట్గా తుడుచుకొని కట్ చేసుకున్నానండి చిన్న ముక్కల్లా. ఇంకా ఇక్కడైతే స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని లైట్గా వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత వాటిని అయితే మిక్సీ పట్టుకున్నానండి పౌడర్ లాగా. ఆ తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకున్నాను. అలాగే అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా తీసి వేసుకున్నానండి, పిక్కలేని చింతపండు. చింతపండు అలాగే టమాటా బాగా మగ్గిపోవాలి, పూర్తిగాను బాగా మెత్తమడిపోవాలండి. ఒక 2 నిమిషాలు అయితే టమాటాను మగ్గించుకున్నాను మూత పెట్టేసి. తర్వాత మూత తీసేసి గరిటతో మెదుపుకుంటూ ఇగోండి ఇలాగ మెత్తగా అయిపోయేలా మాత్రం మగ్గించుకోవాలి. టమాటా బాగా మగ్గిపోయిన తర్వాత చల్లగా అయిపోవాలండి. ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే చల్లబడిపోయిన టమాటా ముక్కలు మొత్తం వేసేసుకున్నాను. ఇంకా మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఆవాల పొడి, మెంతి పొడి, అలాగే టేస్ట్కి చూసుకొని కారం కూడా వేసుకున్నాను. నేనైతే ఎక్కువ వేయలేదండి, నాకు తెలియదు కదా, ఇదే ఫస్ట్ టైం. అలాగే సాల్ట్ కూడా తక్కువే వేసుకున్నాను, ఒకవేళ సరిపోతే వేసుకోవచ్చని. నేను ఇందులో కొన్ని పచ్చి వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నాను, అది వీడియో స్కిప్ అయిపోయినట్టు ఉంది. ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నానండి. నేను సాల్ట్ తర్వాత మళ్ళీ కొంచెం అయితే వేసుకున్నాను. ఫస్ట్ కొంచెమే కదా వేసాను, సరిపోతుందో సరిపోదో నాకు తెలీదు. ఇంకా మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే మధ్యలో చూస్తే సరిపోలేదు, అలా అని చెప్పి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే కదా పడుతుంది పచ్చళ్ళకి. ఇప్పుడైతే పోపు కోసమని శనగపప్పు ఒక 2 స్పూన్లు, మినపప్పు ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. అలాగే పొట్టు తీసుకుని వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. ఒక 5-6 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని బాగా వేయించుకున్నానండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం అయితే ఒక 5 నిమిషాలు వేయించుకున్నాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ పచ్చడి దగ్గర ఒక 2-3 నెలలు కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. ఇంకా పచ్చడి చేసిన తర్వాత నా నోట్లో నీళ్ళు అయితే ఊరిపోయి ఇంకా వెంటనే రైస్లో అయితే పెట్టుకొని కొంచెం తినేసాను, చాలా బాగుంది. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే కూడా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇలాంటివి చాలా లాంగ్ వీడియోస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఒకసారి మీరు కూడా చూసేయండి. అందరికీ బాయ్ అండి.